హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితో కొత్తగా స్వీట్ రెసిపీని చేసి చూపిస్తున్నాను. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా జస్ట్ అరగంటలో ఈ స్వీట్ అయితే చేసుకోవచ్చు. I trust me అండి, ఒకటి తిన్నారంటే నాలుగైదు తినేదాకా ఆగరు, అంత రుచిగా సాఫ్ట్గా ఉంటాయి. పైగా అన్ని ఇంగ్రీడియంట్స్ మన వంటగదిలో ఉండేవే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇక లేట్ చేయకుండా సూపర్ టేస్టీగా గోధుమ పిండితో కొత్తగా అందరికీ నచ్చేలాగా స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఈ రెసిపీ చూసే ముందు ఎవరైనా కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ఈ వీడియో చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక అరకప్పు దాకా బొంబాయి రవ్వని తీసుకోండి. అలాగే ఇప్పుడు మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో అరకప్పు దాకా కాచి చల్లార్చిన పాలను తీసుకోండి. రవ్వ పాలు రెండు బాగా కలిసేలాగా స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని నానబెట్టుకోవాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన ఉంచండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే రవ్వ మనం పోసిన పాలన్నీ పీల్చేసుకొని బాగా నానుతుందండి. ఇలా నానిన రవ్వని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ నానిన రవ్వని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కోసం మూడు లేదా నాలుగు యాలకులను వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం రవ్వ పాలు కొలిచి తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక అరకప్పు దాకా బెల్లం తురుమును వేసుకోండి. ఈ అరకప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు స్వీట్నెస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకో పావు కప్పు దాకా తీసుకోండి. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక పావు కప్పు దాకా గోధుమ పిండి వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు దాకా పొడి బియ్య పిండి కూడా వేసుకోండి. ఇక్కడ నేను అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకే కప్పుతో తీసుకుంటున్నాను కదా, సేమ్ మీరు కూడా ఏదైనా ఒక గిన్నెను కానీ గ్లాస్తో కానీ కొలిచి తీసుకోండి. ఒక చిటికెడంతా ఉప్పుని వేసుకొని అలాగే కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయడానికి మరొక అరకప్పు దాకా కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నామంటే మనకి బ్యాటర్ అయితే తయారవుతుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ని కొద్దిగా ఇలా గ్లాసులోకి కానీ లేదా ఒక బౌల్లోకి కానీ తీసుకోండి. తీసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టి కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ని వేడి చేసేటప్పుడే ఇలా అడుగు ఫ్లాట్గా ఉండే డబ్బా మూతని ఆయిల్లోకి వేసి బాగా వేడి చేసుకోవాలి. మూత ఆయిల్ రెండూ వేడయ్యాక మూతలో కొద్దిగా ఆయిల్ ఉండేలాగా చూసుకోవాలి. ఈ మూతలోకి మనం గ్లాస్లోకి తీసి పెట్టుకున్న పిండి వేసుకోవాలి. పిండి మరీ ఎక్కువగా వేసుకోవద్దు, మరీ తక్కువగా వేసుకోవద్దు, సరిపడా వేసుకోండి. వేసి ఆయిల్లోకి వదిలేయండి. ఆయిల్లో వదిలేసిన ఒక నిమిషంలోనే పొంగుతూ మూత నుండి సపరేట్ అవుతుంది.
ఒకవేళ పొంగలేదనుకోండి, ఇలా గరిటతో అప్పం పైకి ఆయిల్ను వేశారనుకోండి, అప్పం అనేది పొంగుతూ వస్తుంది. పొంగిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మంచిగా వేగిన తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ని డ్రైన్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకోండి. మళ్ళీ రెండో అప్పం వేసేటప్పుడు కూడా మూతలో కొద్దిగా ఆయిల్ ఉండేలాగా చూసుకొని పిండి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ ఉంచటం వల్ల అప్పం అనేది మూతకి అతుక్కోకుండా ఉంటుంది. సేమ్ ఇలానే మిగిలిన పిండి అయిపోయేంత వరకు ఇలా వన్ బై వన్ వేసుకుంటూ ఫ్రై చేసి తీసుకోండి. నేను ఇక్కడ చిన్న సైజ్ కడాయిని తీసుకున్నాను కాబట్టి వన్ బై వన్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మీరు పెద్ద సైజ్ కడాయి తీసుకుంటే రెండు మూడు వేసుకొని ఫ్రై చేసుకున్నారనుకోండి, తొందరగా అయిపోతుందన్నమాట. నేను ఇక్కడ పెద్ద సైజ్ మూతని తీసుకున్నాను కాబట్టి నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి ఒక ఆరు దాకా అప్పాలైతే వచ్చాయండి. సో ఇప్పుడు ఇది కూడా చక్కగా ఫ్రై అయింది కదా, దీన్ని కూడా ఆయిల్లో నుండి తీసుకొని ఎక్స్ట్రా ఆయిల్ని డ్రైన్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకోండి. సో అంతేనండి, చాలా చాలా టేస్టీగా సాఫ్ట్గా స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి ఏదైనా చేసి పెట్టాలన్నా వెంటనే ఇలా చేసి పెట్టారనుకోండి, పిల్లలే కాదండి మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మీకు మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారనమాట. అలాగే ఇక నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక ఆరు అప్పాలు అయితే వచ్చాయండి. మీరు మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి క్వాంటిటీని డబుల్ త్రిబుల్ చేసుకొని చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్లో మంచి మంచి స్వీట్ రెసిపీస్ ఉన్నాయండి, అవి కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంచుతాను, చూడండి. చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రావాలి అంటే బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచుకోండి.